హాయ్.
హాయ్.
మీ పేరు?
వరహాలు. వరహాలు.
రాజు.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. మనం మార్నింగ్ బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం?
టీ.
నీ బొందరా, నీ బొంద.
నేనైతే
టీయా? దాని కాదు.
Water.
That is also wrong answer.
Brush చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం? బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం? అంటే మీరు టీలు కాఫీలు తాగుతారు కానీ జనరల్గా చెప్పాను. అబ్బా, ఇంత చిన్న ఈజీ ఆన్సర్ వెతికినా మీకోసం.
బ్రష్ చేయకుండా ఏం చేస్తాం? మొబైల్ చూస్తాను ఫస్ట్. టేస్ట్ టేస్టింగ్ అంటే టేస్ట్ ఏం చేస్తాం?
టేస్ట్ టేస్ట్
Taste. Taste.
Right answer.
Right answer Seenu, you have a bright future రా.
Thank you sir.
Love you రే నాన్న.
నెక్స్ట్.
Right answer.
లేదు.
ఏదో అంటున్నారు.
ఏం లేదమ్మా.
సరే, ఒక సైడ్ నుంచి వస్తుంది, ఇంకో సైడ్ నుంచి వెళ్తుంది, ఏంటది?
నీడ. నీడ.
నీ బొందరా, నీ బొంద.
నీడ అటు నుంచి వస్తుంది,
ఇటు నుంచి వస్తుంది, అటు నుంచి వెళ్తుంది.
నిజమేనా పుల్లారావు?
కాదు. అటు మళ్ళీ కెమెరా సైడ్ మళ్ళీ చెప్పు.
గాలి.
అది ఎటు నుంచి వచ్చేది ఎటు నుంచి పోయేది తెలియదు కదా మనకి.
అంటే అది రే రామ్,
నువ్వు చెప్పాలి టాపర్ మా ఆఫీస్లో. నువ్వు చెప్పాలి టాపర్ మా ఆఫీస్లో.
సంథింగ్ ఏంటి భయ, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
గుర్తు రావట్లే. పాస్.
పాస్ ఏంట్రా పాస్? ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా ఎవడు యాక్టింగ్ లాడు చేస్తున్నాడు, ఎవడు యాంగిల్ ఆడిది.
చేయండి, ఒక సైడ్ నుంచి వస్తుంది, ఒక సైడ్ నుంచి పోతుంది. మీరు సగం ఆన్సర్ చెప్పారు కానీ దానికి ఆలోచించట్లేదు. గుర్తొస్తలేదు. అంతేనా?
చెప్పేయండి మీరే, గుర్తు రావట్లేదు. చెప్పేయండి మీరే, గుర్తు రావట్లేదు.
చేయండి.
గెస్ చేయి, ఒక సైడ్ నుంచి వస్తుంది, ఒక సైడ్ నుంచి పోతుంది.
ఒక సైడ్ నుంచి వస్తుంది, ఇంకో సైడ్ నుంచి పోతుంది.
నాకు తెలీదమ్మా.
డైలీ.
ఏమైందిరా?
క్లూ కూడా ఇచ్చేస్తా అబ్బా. డైలీ వస్తుంది.
రావట్లేదే.
పాస్.
ఇదేనండి జనాలతో వచ్చిన ప్రాబ్లము.
కాదు.
Next next question.
Next question ఏం లేదు, చెప్పాలి.
డైలీ వస్తుంది.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
టాస్క్ ఇవ్వనా? చిన్న టాస్క్, ఓకేనా? మ్మ్, ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి. మీకు ఎంత పెద్ద
డైలాగ్ అయితే అబ్బాయి చెప్తా. అమ- అమలాపురం అండి అబ్బాయి బాగా
ఆ, ఇక్కడ డైలాగ్ ఒక ఐదు రకాలుగా చెప్పండి.
ఐదు రకాల.
నవరసాలు అంటారు కదా.
ఓ నేను చెప్పలేను, ఓ నేను చెప్పలేను.
ఏ అమలా మాకు
ఫస్ట్ అయితే చెప్పు, ఫస్ట్ అయితే చెప్పు, కెమెరా చూసి చెప్పు, ఒక్క డైలాగ్ చెప్పు, తర్వాత నేను చెప్పు.
రావట్లేదే.
మాకు ఆఫీస్ చెప్తే అమలాపురం డైలాగ్ నేను.
ఆ, అమలాపురం అంటే చెప్పు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మా ఇంటి బ్లాక్ వద్ద ఆడే పండుగాడు.
మీ పేరు ఏం ఏం పేరు?
వరహాలు.
ఆ, అది యాడ్ చేసి చెప్పు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మా ఇంటి బ్లాక్ వద్ద వాడే వరహాలు.
Fantastic, super, mind blowing, unbelievable.
ఒకసారి కొట్టి చూపియవా ఒక్కసారి?
ఇది కొట్టలేను ఇప్పుడు.
సరే, బాధతో చెప్పు.
బాధతోనా?
కెమెరా.
ఇంక నేను చెప్పలేను.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
ట్రై చేయి.
వద్దు, నేను చెప్పలేను.
సరే, మీ ఫ్రెండ్కి టాస్క్ ఇస్తా, మీరు నేను చెప్పినట్టు చేయాలి మరి, ఓకేనా? మీరు మార్నింగ్ నుంచి ఏం చేశారో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా ప్యూర్ తెలుగులో మాట్లాడాలి. మీరు ఇంగ్లీష్ వర్డ్ వాడితే అబ్బాయి మిమ్మల్ని కొడతాడు. అది మీకు ఇచ్చిన పని.
మార్నింగ్ మార్నింగ్ లేచాను, లేచాను ఏంటి?
ఇంగ్లీష్ అది.
పోనీ ఉదయాన్నే లేచాను, నడుచుకుంటూ వచ్చాను, టిఫిన్
ఎడికి ఎడికి?
రావట్లేదే.
పలహారం తిన్నా.
ఓకే, వదిలేసి.
ఆ, మా స్నేహితుని
మార్నింగ్ లేచి డైరెక్ట్ పలహారం తిన్నీకి వెళ్ళారా?
నేను డైరెక్ట్ బ్రష్ చేయను, నేను డైరెక్ట్ తినేస్తాను. ఆ.
బ్రష్ చేయరా? ఆ, సరే, ఓకే, చెప్పు చెప్పు.
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?
ఇక్కడ కూడా వస్తాను.
ఆ, గట్టి కట్టేస్తున్నా, చెప్పు చెప్పు చెప్పు.
మార్నింగ్ మరి తెలుగు అంటే ఇంగ్లీష్ అంటే మాట్లాడగా తెలుగు స్పష్టమైన తెలుగు అంటే ఏం
తెలుగులో మంచి మాట్లాడండి, గుర్తు తెచ్చుకొని మాట్లాడండి. రెండింటికి ఒక దెబ్బలే. చలో.
ఉదయం లేచాం, ఆ, పలా బ్ర బ్రష్
పళ్ళు తోమాను.
ఆ, పళ్ళు తోముకున్నాం, తర్వాత పలహారం తిన్నాం, తర్వాత స్నేహితుని కన్నాక వెళ్ళాం.
ఉమ్, ఎలా వెళ్ళారు?
నడుచుకుంటూ పక్కనే మాది.
ఆ, ఓకే.
తర్వాత ఆడితే కొంచెం సేపు మాట్లాడాం.
ఏంటి?
కొంచెం సేపు మాట్లాడాం.
ఆ,
మాట్లాడిన తర్వాత కొంచెం పడుకున్నాం. మళ్ళీ పడుకుని మళ్ళీ చిన్న పని ఉంటే పని చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు వచ్చాం అంతే నాకు.
ఎక్కడికి వచ్చారు?
వదిలే చెప్పక.
చెప్పు, ఎక్కడికి వచ్చారు? ఏంది ఇది?
పార్క్. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటే మరి అవి మనవాడు
సరే, చెప్పు నా ఆన్సర్. ఒక సైడ్ నుంచి వస్తుంది, ఒక సైడ్ నుంచి పోతుంది, రోజు చూస్తాం. నీడ ఎలా అన్నారు? నీడ ఎలా కనిపిస్తుంది?
చెప్పనా? సన్.
సన్.
హాయ్.
హాయ్.
మీ పేరు?
వంశీకృష్ణ.
సాయి.
ఒక చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. మార్నింగ్ మనం బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం?
మార్నింగ్ బ్రష్ చేయకుండా
కాఫీ. కాఫీ కానీ టీ కానీ.
అందరు చేయరు కదా.
అందరూ చాలా మంది చేస్తారు కదా.
అందరూ
అందరూ బ్రష్ చేయకుండా వాటర్ తాగుతారు.
అందరూ
ఏం టేస్ట్ చేస్తారా?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఐడియా రావట్లేదు.
అమ్మో, ఇంత పెద్ద క్వశ్చన్ అడిగింది అనుకుంటున్నా, చిన్న క్వశ్చన్ అది.
మార్నింగ్ బ్రష్ చేయకుండా
ఏం టేస్ట్ చేస్తారు? అందరూ జనరల్గా చేసేది ఆలోచిస్తే తెలిసిపోతుంది. మార్నింగ్ లేవగానే ఏం చేస్తారు? చిన్నప్పటి నుంచి ఏం చదువుకోరు, పొద్దుగాల లేవగానే ఏం చేస్తారు అనేది.
టేస్ట్ అంటే టేస్ట్ అడుగుతున్నారా?
ఆ?
బ్రష్ చేయకుండా టేస్ట్ అడుగుతున్నారు.
ఆ,
బ్రష్ చేయకుండా టేస్ట్ ఏం ఏం తింటారు?
కాఫీ అయితే చాలా మంది కాఫీ తాగుతారు.
చాలా మంది కాదు, అందరూ జనరల్గా హై ఎక్కువ ఏం చేస్తారు? బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తారు? చెయ్యక ముందు,
నాకు తెలీదమ్మా.
విత్ ఇన్ సెకండ్స్ ముందు, బ్రష్ చేయడానికి ముందు.
పేస్ట్ టేస్ట్ చేస్తారు.
Right answer.
Next.
అమ్మా, వచ్చింది answer, right answer.
Okay, brush అన్నారు, పేస్ట్ మెన్షన్ చేయలేదు. ఓకే ఓకే
ఓకే సరే, ఇంకో క్వశ్చన్. ఒక సైడ్ నుంచి వస్తుంది, ఇంకో సైడ్ నుంచి పోతుంది, ఏంటది?
ఒక సైడ్ నుంచి వస్తుంది, ఇంకో సైడ్ నుంచి పోతుంది.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
క్లూ చెప్పండి.
దీనికి క్లూ ఇవ్వడానికి అవ్వదు, చెప్పండి.
ఒక సైడ్ నుంచి వస్తుంది, ఇంకో సైడ్ నుంచి పోతుంది.
బెట్టింగ్. బెట్టింగ్.
నీ బొందరా, నీ బొంద.
బెట్టింగ్.
బెట్టింగ్ రాజా ఈడు, బెట్టింగ్ రాజా ఈడు.
కాదు, రోజు వస్తుంది.
గాలి. గాలి.
తెలు కనిపిస్తుంది, ఎటు నుంచి వస్తుంది ఎటు నుంచి పోతుంది, అది కనిపిస్తుంది.
అది సన్, సూర్యుడు.
అవును, ఎటు నుంచి వస్తాడు ఎటు నుంచి పోతాడు?
అది ఎటు నుంచి రాదు, అది అక్కడే ఉంటుంది. మనం తిరుగుతాం, భూమి తిరుగుతుంది.
అది అయితే అది రాంగ్ ఆన్సర్.
Wrong answer. Yes.
అయితే అది కాదు ఆన్సర్.
అదే ఆన్సర్, కానీ మీరు ఎలా వస్తుంది చెప్పాలి.
ప్రాక్టికల్గా ఈస్ట్ నుంచి వెస్ట్ వస్తుంది.
ఆ, మరి అది అక్కడే ఉంటుంది అంటున్నారా?
అంటే అది రే రామ్.
ప్రాక్టికల్గా సన్ అక్కడే ఉంటుంది, భూమి తిరుగుతుంది కదా.
సరే ఓకే, ఇంకో క్వశ్చన్. జంటగా ఉంటేనే పని చేస్తుంది కానీ చెప్పులు కాదు, మన జుట్టును అందంగా చూపిస్తుంది కానీ దువ్వెన కాదు, ఏంటది?
ఏమైందిరా?
ప్లక్కరా? ప్లక్కరా? జంటగా ఉంటుంది,
పని చేస్తుంది.
రావట్లేదే.
జంటగా ఉంటుంది పని. క్లూ చెప్పండి.
క్లూ అస్సలు చెప్ప.
మళ్ళీ రిపీట్ చేయండి.
జంటగా ఉంటేనే పనిచేస్తుంది, కానీ చెప్పులు కాదు, మన జుట్టును అందంగా చూపిస్తుంది. దువ్వెన కాదు.
క్లూ చెప్పండి.
అందంగా చూపిస్తుంది హెయిర్కి ఏం చూపిస్తుంది జంటగా ఉండే?
Oil. ఆయిల్.
Wrong answer.
Oil జంటగా ఉంటేనే పనిచేస్తుందా?
జంటగా.
సరే, నేను కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తో చెప్పాలి. ఇది టాస్క్.
లే వద్దు
అయ్యా
వద్దు వద్దు ఇంకోటి.
సరే, కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ చెప్తాను, అవి మీ ఫేస్లో చూపించాలి. అంటే అది తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
లేదు మా వాడు పొద్దున్న ఏం లేదు సార్ చెప్పండి, అడగండి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఆ రియాక్షన్స్ మాత్రం రావు, చెప్పచ్చు కదా.
లేదు లేదు.
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
జంటగా ఉంటుంది, పని చేస్తుంది, హెయిర్ అందంగా చూస్తుంది. హెడ్సెట్టా?
నీ బొందరా, నీ బొంద.
హెడ్సెట్కి హెయిర్కి అసలు సంబంధం ఏంటి?
అద్దం.
అద్దంకి హెయిర్కి సంబంధం ఏంది?
లే క్లూ చెప్పండి. క్లూ చెప్పండి.
బాయ్స్కి ఎక్కువ శాతం, గర్ల్స్కి కూడా అందరికి.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
చెవు
గర్ల్స్ కంటే బాయ్స్కి ఎక్కువ యూస్ అవుతుంది.
ఏంటిది?
బ్రదర్ రాదనైనా చెప్పు.
జంటగా ఏముంటుంది?
మీరు టాస్క్ చేయట్లేదు అబ్బా, ఒక టాస్క్ కూడా. సరే ఏదైనా పాటనైనా పాడండి.
లేదు లేదు.
ఒరే ఆజాము, నా మాటిని ఇలాగెత్తరు హోయ్.
మీరు డైలాగ్ అమ్మో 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 పారిపోయేటట్టున్నారు ఇంకా కొంచెం అడిగితే చెప్పాలి.
రాదు డైలాగ్.
మీరే చెప్పండి ఇది ఒకటి.
హెయిర్కి అందంగా చూపిస్తుంది, బాయ్స్కి ఎక్కువ యూస్ అవుతుంది, బాయ్స్ ఎక్కువ చే యూస్ చేసుకుంటారు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
హెయిర్తో అంతగా ఏం యూజ్ చేయను, చేయి తప్ప.
మీరు యూస్ చేయకపోయినా మీకు హెయిర్కి యూస్ చేసే వాళ్ళు సపరేట్ ఉంటారు. ఇమ్మా నేను ఆన్సర్ చెప్పేసినట్టే ఇక.
ఆన్సర్ మాకైనా తెలుస్తాయి కదా.
మీ హెయిర్కి అందంగా చూపించని ఇంకేం చేస్తారు మీరు? అందంగా అంటే నీట్గా
షాంపూ యూజ్ చేస్తాడు.
చెప్పనా?
ఆ, చెప్పండి.
కత్తెర
కత్తెర అది బార్బర్ యూజ్ చేస్తాడు, మేము ఎందుకు యూజ్ చేస్తాం?
యూస్ చేస్తారు అన్నా నేను, అది మీరు చెప్పాలి.
నాకు అంటే.